నమస్తే, welcome to our channel. YS Jaganmohan Reddy గారు kadapa లో 3 రోజుల పాటు పర్యటించనున్నారు. మరి సడన్గా kadapa లో ఎందుకు పర్యటిస్తున్నారు? అరటి రైతులకు నష్టం చేకూరుతుంది, ప్రభుత్వం ఆదుకోవట్లేదని చెప్పి రైతులను పరామర్శించడానికి ఆయన వెళ్తున్నారు అన్నట్టుగా సమాచారం. మరి మొత్తానికి ఈ అరటి రైతుల పరామర్శ పేరుతో ఆయన kadapa కు కావాలనే వస్తున్నారా? మరి చాలా రోజుల తర్వాత పులివెందుల రావడం కూడా చర్చనీయాంశంగా మారింది. దీనిపై విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Durgakumar గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మ శ్రావణి, మన వీక్షకులకు.
జగన్మోహన్ రెడ్డి గారు kadapa లో 3 రోజుల పర్యటన, మరి ఏంటి ఈ పర్యటన ఆంతర్యం ఏంటి? అరటి రైతుల పేరు చెప్పి ఏదైనా ఆయన పనికి వస్తున్నారా లేదో అంటే ఏం జరుగుతుంది? ఇంకో పక్క చూసుకున్నట్లయితే ఆయన నిన్న రాప్తాడులో ఒక పెళ్లికి వెళ్తే ఇసుక రాలనంత జనం వచ్చారంట. మరి రేపు పులివెందులకు కూడా అంత జనం వచ్చే ఛాన్స్ ఉందంటారా? ఎందుకు అంతమంది జనం జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తున్నారంటే అంతలా వస్తున్నారు, ఏం చెప్తారు?
ఆయన పులివెందుల ఎమ్మెల్యే కదమ్మా, ఆయన అందుకని పులివెందుల వెళ్తున్నాడు. నాకు తెలిసినంతవరకు ఒక అధికారిక పర్యటన కార్యక్రమాన్ని విడుదల చేశారు. మొన్న హైదరాబాద్లో కనుక ప్రత్యేక సిబిఐ కోర్టుకు వస్తున్న సందర్భంలో విడుదల చేసినట్టుగానే రేపు 25, 26, 27 తారీఖుల్లో ఆయన పులివెందుల పరిసర ప్రాంతాల్లో పర్యటిస్తారన్నట్టుగా ఉంది అది. అంటే ఒక్కరోజు మాత్రం ఆయన ప్రజా దర్బార్ పులివెందుల్లో నిర్వహిస్తారంట పార్టీ కార్యాలయంలో. 26వ తారీఖు ప్రైవేట్ కార్యక్రమాలకి కేటాయించుకున్నాడు. మళ్ళీ 27వ తారీఖున పులివెందుల నుంచి హెలికాప్టర్లో మళ్ళీ బెంగళూరు ప్యాలెస్కి వెళ్ళిపోతున్నాడు. ఇప్పుడు గతంలో అంటే ఆయన చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని కుప్పం నియోజకవర్గానికి కూడా వెళ్ళనివ్వాల, అనుమతి ఇవ్వలేదు, అడ్డంకులు సృష్టించాడు. అట్లా ఇప్పుడు అలాంటి ఆటంకాలు ఏమి లేవు. కాబట్టి ఆయన పులివెందుల నియోజకవర్గం ఎమ్మెల్యేగా ఎప్పుడైనా వెళ్ళటానికి ఆయనకు ఆ స్వేచ్ఛ ఉంది. ఏ ప్రభుత్వం కానీ ఎవరు కూడా అడ్డంకులు సృష్టించే పరిస్థితి ఏం లేదు. కాబట్టి ఆయన kadapa బెంగళూరు వచ్చి 25వ తారీఖున బై రోడ్డు పులివెందుల చేరుకుంటున్నారు. అదే రోజు ప్రజా దర్బార్ నిర్వహిస్తాడు. అంటే పులివెందుల నియోజకవర్గంలో కూడా అసంతృప్తి పెరిగింది. ఈయన శాసనసభకి వెళ్ళటం లేదు, ఎక్కడా ప్రస్తావించట్లేదు, అసలు ఆయన సొంత వ్యవహారాలు చూసుకోవటమే సరిపోతుంది. లేదంటే ఈయన పెళ్ళిళ్ళు ఇట్లాంటి పేరెంటాలకి వెళ్తున్నాడు తప్ప ప్రజా సంబంధమైన అంశాలు పట్టించుకోవట్లేదని అసంతృప్తి ఉంది. అందువల్ల సొంత నియోజకవర్గంలో కనుక అసంతృప్తి ఇంకా పెరిగితే రేపు రాబోయే పరిస్థితుల్లో మొన్న జెడ్పీటీసీ ఎన్నికల్లో చూసాం, ఆయన డిపాజిట్ కూడా కోల్పోయే పరిస్థితి వచ్చింది. కాబట్టి ముందు సొంత ఇల్లు సర్దుకోవాలి ఎవరమైనా. ఆ కార్యక్రమంలో భాగంగా ఆయన ముందు పులివెందుల మీద కాన్సన్ట్రేట్ చేసుకుంటున్నాడు. పులివెందుల్లోనే ముఖ్యమైన నాయకుల్ని కొంతమందితో వ్యక్తిగతంగా కలిసి మాట్లాడుకునే కార్యక్రమం 26వ తారీఖు పెట్టుకున్నారు. 27వ తారీఖున మళ్ళీ బ్యాక్ టు పెవిలియన్, మళ్ళీ ఆ ప్యాలెస్
అంటే 3 రోజుల పర్యటనలో ఒక్క రోజు మాత్రమే ప్రజలకు కేటాయిస్తారు.
కాబట్టి పులివెందులకే ప్రత్యేకంగా ఇప్పుడు మనకు అర్థమైంది దాన్ని బట్టి. రెండోది ఏంటంటే మొన్న మధ్య ఇక్కడ రాప్తాడి వెళ్ళారన్నారు కదా, ఆయన గతంలో కూడా చెప్పుకున్నాం మనం, ప్రైవేట్ ఫంక్షన్స్కి ఎవరికన్నా వెళ్తుంటే వాళ్ళకి ముందే చెప్తున్నారంట, మీరు ఎక్కువ మందిని మొబిలైజ్ చేయాలి, చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు వస్తారని. దానికి సంబంధించి ఆఫీస్లో కొంతమందిని కేటాయించారు దాన్ని ఫాలో అప్ చేయటానికి, ఎంతమందిని మొబిలైజ్ చేస్తున్నారు, ఏ ఏ వయసు వాళ్ళు వస్తున్నారు, రైతులు వస్తున్నారా లేకపోతే మహిళలు వస్తున్నారా, యూత్ వస్తున్నారా అని, అట్లా అన్ని విభాగాల వాళ్ళని.
అమ్మ మొబిలైజ్ చేస్తున్నారు అంటున్నారు. మరి వైసీపీ అనుకూల మీడియా దాంట్లో రైతులకు అన్యాయం జరుగుతుంది, అందుకే రైతులు కదిలొస్తున్నారు, ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వట్లేదు అందుకే విద్యార్థులు కదిలొస్తున్నారు, అసలు జాబ్స్ లేవు అందుకే యువత వస్తుంది, వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పుకోవడం కోసం వస్తున్నారని చెప్పి ఆ కథనాలు ఉన్నాయి. ఏ విధంగా
మీరు చెప్పారు కదమ్మా అనుకూల మీడియా అని, అనుకూల మీడియా అట్లా చెప్పకపోతే ఇంకెట్లా చెబుతుంది? ఇప్పుడు ఆయన పరిస్థితి ఏ వర్గాల్లోనూ ఆయనకి పరపతి లేదు. అలా అందుకనే కదా ఉంటేనేమో తాడేపల్లి ప్యాలెస్లో ఉంటున్నాడు, లేకపోతే బెంగళూరు ప్యాలెస్లో ఉంటున్నాడు. సొంత నియోజకవర్గంలో కూడా అసంతృప్తి పెరుగుతుందని అంతరంగికులు చెప్పబట్టి, అందులోనూ మొన్న ఈ మధ్య మళ్ళీ సునీత గారు వివేకానంద రెడ్డి గారి కేసును కదుపుతాం, దాని మీద కొత్త ఆదేశాలు ఇవ్వటం ఇవన్నీ జరుగుతున్నాయి కదా. ఎప్పుడైతే మళ్ళీ అది ఆ కేసు కదిలిందో వీళ్ళ కోసాలు కదులుతున్నాయి. మళ్ళీ వెళ్ళి ఎంతో కొంత మన పరిస్థితిని స్థిరపరచుకోవాలన్న దీనికోసమే ఇప్పుడు పులివెందుల వెళ్తున్నాడు. అనుకూల మీడియా ఇప్పుడు లేనిపోయినవి అన్నీ రాస్తారు. ఇప్పుడు ఆయన పెళ్ళికి వెళ్తే కూడా జనం తండోపు తండాలుగా వచ్చినట్టు రాస్తారు. జనం ఎందుకు వస్తారు? ఆహ్వానితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వస్తారు పెళ్ళిళ్ళకి. అందులో ఇవాళ రేపు ఈ నెలే అన్ని విఐపి పెళ్ళిళ్ళే. విఐపి పెళ్ళిళ్ళకి జనతా వాళ్ళని రాణిస్తారా? ఈవెన్ వాళ్ళని కూడా వీళ్ళ బౌన్సర్లు కొట్టి మహిళలను కూడా మొఖాలు పగలగొట్టిన పరిస్థితి మనం చూసాం అనంతపూర్ జిల్లాలోనే అది కూడా. అట్లా అంటే అప్పుడు బయట వాళ్ళు జనరల్ పబ్లిక్ ఎవరు వెళ్తారు అన్ని గేట్లు దాటి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర రాక? కాబట్టి వాళ్ళు విఐపీలకే చెబుతున్నారు, బాబు మీరు జగన్మోహన్ రెడ్డి గారు మీ దగ్గరికి రావాలి అంటే మీరు మినిమం ఎంతమందిని తీసుకొస్తారని అడుగుతున్నారు. అడిగి ఓకే సఫిషియంట్ నెంబర్ వస్తారని ధైర్యం ఉంటేనే జగన్మోహన్ రెడ్డి గారు అపాయింట్మెంట్ వాళ్ళకి కేటాయిస్తున్నారు. ఎవరైతే ఆయన డేట్స్ పర్యటనలు ఖరారు చేస్తారో వాళ్ళు ప్రత్యేకంగా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు. ఈ సార్ ఇట్లా వస్తాడు, వచ్చినప్పుడు జనం ఎగబడాలి, కెమెరాల్లో కనపడేటట్టుగా తోపులాట ఉండాలి, అంటే ఒక క్రౌడ్ ఉన్నట్టుగా ఒక పిక్చర్ ఇవ్వాలి, ఇలా మీరు బిల్డప్ ఇచ్చుకోమని కూడా వాళ్ళే గైడ్ చేస్తున్నారు.
సార్, ఇక్కడ మీరు ఒక అంశం చెప్పారు, సునీత పోరాడుతుంది, వివేక మర్డర్ కేసు కూడా త్వరలోనే ఒక కొలిక్కి వచ్చే ఛాన్స్ ఉందని. మరి జగన్మోహన్ రెడ్డి గారు చూస్తే ఇప్పుడు పులివెందుల వెళ్తున్నారు. నవంబర్ 26వ తేదీన పూర్తి స్థాయిగా ప్రైవేట్ కార్యక్రమాలకు ఆయన కేటాయించడం అంటే ఈ వివేక మర్డర్ గురించి కానివ్వండి, పలు కేసుల గురించి కీలక నేతలతో చర్చించే అవకాశం ఉందా?
ఖచ్చితంగా ఉంటుందమ్మా. ఎందుకంటే సొంత నియోజకవర్గంలో ప్రజలతో కూడా ఆయన ఇంతవరకు అంతరంగికంగా మాట్లాడింది, ఆత్మ అంటే మనసు విప్పి మాట్లాడిన పరిస్థితి లేదు. దాంతో గతంలో రాజశేఖర రెడ్డి గారు, వివేకానంద రెడ్డి గారు ఉన్నప్పుడు వాళ్ళ ఫ్యామిలీతో ఉండే సన్నిహితులు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత దూరం అయిపోయారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి పనితీరు తేడాగా ఉంది, ఆయన వ్యవహారశైలి తేడాగా ఉంది. కుటుంబంలో వివేకానంద రెడ్డి గారు లేపేసిన తర్వాత చాలామంది ఆ కుటుంబానికి ఆ పరిస్థితులకి దూరం దూరంగా ఉంటున్నారు. అసలు అట్లాంటి ఆత్మీయులు నమ్మకస్తులు కనుక వీళ్ళకి లేకపోతే రేపు ఎలక్షన్లో మనం ఏం ఫేస్ చేయగలుగుతాం అనే దీంతో కొంతమంది పాత వ్యక్తులు ఎవరైతే కుటుంబానికి అంతరంగికులుగా ఉండేవారో అలాంటి వాళ్ళని కూడా కలుస్తారని చెబుతున్నారు. ఎంత కలిసినా వాళ్ళల్లో ఒక బెరుకు వచ్చేసింది. మనం వివేకానంద రెడ్డి గారి దగ్గరికి వెళ్ళినంత ఫ్రీగా ఎవరి దగ్గరికి వెళ్ళలేరు. అట్లాగే రాజశేఖర రెడ్డి గారు కూడా ఎవరైనా వ్యక్తి తెలిసిన వ్యక్తులు ఎవరినైనా దగ్గరికి పిలిచి మాట్లాడటం అవన్నీ ఆయనలో కూడా ఉన్నాయి. అది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి పరిస్థితి ఏంటంటే ఎవరు కూడా అక్కడ అటువంటి పబ్లిక్ రిలేషన్ ప్రజా సంబంధాలు నెరిపే వ్యక్తి ఎవరు లేరు. అవినాష్ రెడ్డి కూడా అక్కడేం పెద్దగా ఉండలేదు. అవినాష్ రెడ్డి పట్ల కూడా ప్రజలకి మంచి అభిప్రాయం లేదు. ముఖ్యంగా వివేకానంద రెడ్డి గారి హత్యలో వాళ్ళ తండ్రి ఆయన పాత్ర చాలా చురుగ్గా ఉంది. వాళ్ళ ఇంటి నుంచే ఈ మొత్తం కథ నడిచింది కదా. ఇవన్నీ చూసిన తర్వాత వాళ్ళు అవినాష్ రెడ్డిని కూడా నమ్మట్లేదు. తర్వాత ఈ పరిస్థితుల్లో ఆయన ఏంటంటే తనంతట తనుగా పూనుకుని ఎంతో కొంత సొంత నియోజకవర్గంలో మళ్ళీ తను ఎస్టాబ్లిష్ చేసుకోవాలి. మొన్న అలారం బెల్ మోగింది జెడ్పీటీసీలో. తర్వాత పార్టీ నాయకులు కూడా ఏం చెబుతున్నారంటే ముందు నీ నియోజకవర్గంలో నువ్వు బలపడకుండా మేము ఇతర సాట్లకి వెళ్ళే పరిస్థితి ఉండదు అని పేరు నాని అయితే స్పష్టంగా చెప్పాడు. రెండోది, మీ కుటుంబంలో ఉండే ఆర్థిక వివాదాలు, కుటుంబ వివాదాలు అవన్నీ పరిష్కరించుకోమని చెప్పారు. అందువల్ల ఇప్పుడు ఆ ఒక్కరోజు కేటాయించిందేమో ప్రజా దర్బార్, పబ్లిక్ నుంచి గ్రీవెన్సెస్ ఇన్వైట్ చేయమని. ఆ మరుసటి రోజు మీరు అన్నట్టు వ్యక్తిగతంగా కొంతమంది ముఖ్యుల్ని ఆయనకి అవసరమైన వాళ్ళని కలుస్తున్నాడంటే ఈ కేసుకు సంబంధించిన సాక్షులు కూడా ఉండొచ్చు అందులో, లేకపోతే కుటుంబ పరంగా పూర్వకాలం నుంచి ఉన్న సంబంధాలు ఉన్న వాళ్ళని మళ్ళీ నచ్చజెప్పి దగ్గరికి తీసుకోవడానికి ప్రయత్నిస్తాడు. ఇక మూడో రోజు అంటారా హెలికాప్టర్ రానే వస్తుంది, ఎక్కుతాడు బెంగళూరు ప్యాలెసే. మళ్ళీ ఇటు విజయవాడ ఎక్కువ కూడా రావట్లేదు, ఎక్కువ ఆయన బెంగళూరు ప్యాలెస్లో ఉండటానికే ఇష్టపడుతున్నాడు. ఇక్కడ వచ్చినా కూడా ఏం పెద్ద చేయగలిగింది లేదు. తర్వాత కార్యకర్తలు, నాయకులు గతంలో ఆయన స్వయంగా రానివ్వల, ఇప్పుడు పని రమ్మన్నా వాళ్ళు వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని కలవటం వలన ప్రజల్లో ఇంకా మనం పలసపడతాము, మనం ప్రజలకు దూరం అవుతాము. జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఎవరికి కూడా నియోజకవర్గాల్లో ysrcp కార్యకర్తలకు కూడా సరైన అభిప్రాయం లేదు. ఇక మనం ఈ పార్టీని ఎంత తొందరగా వదిలి ఏదో ఒక న్యూట్రల్ అన్న అయిపోవాలి, ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తులుగా మిగిలిపోదాం కొన్నాళ్ళనే దృక్పథానికి వచ్చారని చెబుతున్నారు చాలా నియోజకవర్గాల్లో. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు అనేక ఈ ఉద్యమ కార్యక్రమాలు పెట్టి కూడా మళ్ళీ చంద్రబాబు గారికి టైం ఇద్దామని అంటున్నాడు చూసారా. ఆ టైం ఇద్దామనేది ఏంటంటే ప్రజల నుంచి స్పందన రాపోవటమే. తర్వాత అవతల నుంచి నాయకులు కూడా చెబుతున్నారు, ఇప్పుడు ఈ టైంలో మనం కార్యక్రమాలు పెడితే సక్సెస్ చేయలేము, జనం రారు, కాబట్టి మనం ఈ వాయిదా వేసుకుంది బెటర్ అని చెప్తున్నారు. కాబట్టి ఆయన కూడా ఎక్కువ బెంగళూరులో ఉంటే అసలు ఈ గొడవే లేదనేది ఎక్కువ బెంగళూరుకి వెళ్ళటానికి ఇష్టపడుతున్నాడు. తర్వాత ఇంకోటి ఏంటంటే ఆయన రైతుల్ని పరామర్శిస్తానికి అంటున్నారు కదా, రైతుల పట్ల ఆయన గతంలో ఎప్పుడైనా తుఫాన్లు వచ్చినప్పుడు కానీ లేకపోతే వేరే విధంగా వెళ్ళినప్పుడు కూడా మొన్న మామిడికాయ రైతులకి గిట్టుబాటు ధర రాలేదని చెప్పి వాళ్ళ ట్రాలీల్ని సుడేసి అన్ని కాయలు పారబోసి వాటిని కూడా తొక్కిచ్చి,
ఇంకో అంశం సార్, ఇప్పుడు రైతులను పరామర్శిద్దామంటే ఫస్ట్ వాళ్ళకి గిట్టుబాటు ధర రానప్పుడు ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి కదా ముందు. ప్రభుత్వాన్ని ప్రశ్నించకుండా పరామర్శలేంటి?
ఇప్పుడు ఆయన కూడా చెప్పొచ్చు కదా, ఇప్పుడు పులివెందులో ఉంది, ఆయన కోల్డ్ స్టోరేజ్ ఆయన టైంలో ఎందుకు పెట్టలేదు? ఇప్పుడు అరటి లాంటి పంటలు త్వరగా దెబ్బతినిపోతాయి, ఎక్కువ కాలం నిల్వ ఉండే పంటలు కాదు. మరి ఆయన 5 సంవత్సరాలు ఉన్నప్పుడు కోల్డ్ స్టోరేజీలు డెవలప్ చేయాలి కదా. కోల్డ్ స్టోరేజీలు డెవలప్ చేసి ఉంటే నిజంగానే ఇట్లాంటి బాగా డౌన్ అయిపోయింది అరటికాయలు. ఎందుకు డౌన్ అవుతుంది అన్నది అరటికాయలు ఎవరిని చెప్పలేరు. అంటే ఉత్పత్తి పెరిగినప్పుడు, కన్జంప్షన్ తగ్గినప్పుడు, వినియోగం తగ్గినప్పుడు ధరలు పడిపోతాయి. అట్లాంటప్పుడు కోల్డ్ స్టోరేజ్ ఫెసిలిటీ ఆయన డెవలప్ చేసి ఉండాల్సింది. ఎక్కడైతే హార్టికల్చరు, ఈ అరటి తోటలు ఇలాంటివి ఉంటాయో అవి పెట్టాలి. ఆయన అది పెట్టకుండా ఇప్పుడు వచ్చి నేను రైతులను పరామర్శిస్తాను, ఒక రోజులో కోల్డ్ స్టోరేజ్ని ఎవరైనా చేయగలుగుతారా? అట్లాగే ఇప్పుడు ఆల్రెడీ కూటమి ప్రభుత్వం ప్రపోజ్ చేసింది, కొన్ని కోల్డ్ స్టోరేజ్ శాంక్షన్ చేయటం, పనులు మొదలవటం కూడా జరిగింది. I think 1-6 మంత్స్లో అది కోల్డ్ స్టోరేజ్లు కూడా వర్క్ చేయటం మొదలు పెడతాయి. అప్పుడు ఏం చేస్తారంటే వాటిని నిల్వ ఉంచుకుని ఇంకొక నెల 15 రోజుల తర్వాత రేటు వచ్చినప్పుడు కొద్ది కొద్దిగా వదులుతారు మార్కెట్లో.
ఇక్కడ ఇంకో అంశం సార్, కూటమి ప్రభుత్వం ఈ రోజే రైతన్న కోసం అనే ప్రోగ్రాం స్టార్ట్ చేయడం, మరి రేపటి నుంచి 3 రోజుల పాటు kadapa లో పర్యటించడం, తద్వారా ఈ అరటి రైతులను పరామర్శించడం ఏంటి అసలు? ఏదైనా కుట్ర కోణం ఉందంటారా?
అంటే ఒకటమ్మ, ఇప్పుడు ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతుల కోసమని వ్యవసాయ అధికారుల్ని, ఉద్యానవన అధికారుల్ని, ప్రకృతి వ్యవసాయ అధికారుల్ని కూడా ప్రతి ఇంటికి, ప్రతి రైతు ఇంటికి వెళ్ళి అసలు వాళ్ళు ఏం పంటలు పండిస్తున్నారు, సాంప్రదాయ పంటల మీదే కాకుండా సాంప్రదాయేతర పంటలను కూడా పండించేటందుకు ప్రోత్సహించమని చెబుతున్నారు. తర్వాత ఎరువులు, తర్వాత పురుగు మందుల వాడకాలను తగ్గించడం, సేంద్రీయ వ్యవసాయాలను ప్రోత్సహించడం, కొత్త రకం పంటలను ప్రోత్సహించడం ద్వారా ఇప్పుడు వరి ఉంది, వరి ఎంత పండినా లాభం రావట్లేదు. అట్లాంటప్పుడు వరిని వదిలేసి ఇంకా కొత్త కొత్త పంటలకు వెళ్ళిపోవాలి. ఇప్పుడు మొక్కజొన్న లాంటివి కూడా కొంత పండించాలి. అట్లా తర్వాత ఈ ఉద్యానవన తోటలు ఇలాంటివి పెట్టుకోవాలి, కొత్త కొత్తవి వస్తున్నాయి కదా, అట్లా అది ప్రోత్సహిస్తున్నారు. తర్వాత దీంతో ఏమవుతుందంటే రైతులకి వ్యవసాయ అధికారులకి మధ్యలో ఒక సత్సంబంధాలు ఏర్పడి వాళ్ళ సమస్యల్ని చర్చించుకోవటానికి ఎప్పటికప్పుడు మళ్ళీ ఈ ఒక్క 3 రోజులతో ఏం అయిపోదు. 3 రోజుల్లో ఏ రైతులు ఎవరెవరు ఎంతెంత పండిస్తున్నారు, వాళ్ళకి ప్రత్యామ్నాయం కూడా వీళ్ళు చెప్తారు. మళ్ళీ తర్వాత కూడా వీళ్ళు కలుస్తూనే ఉంటారు, వ్యవసాయ అధికారులు కలుస్తారు, వాళ్ళకి ఏదన్నా అనుమానాలు వచ్చినప్పుడు వెళ్ళి మళ్ళీ వీళ్ళని కలుస్తూ ఉంటారు. దీని మూలాన ఏంటంటే సాంప్రదాయ పంటల నుంచి రైతులు కొంచెం కొత్త పంటల వైపు మళ్ళటం మూలాన గిట్టుబాటు ధరలు వస్తాయి, తర్వాత దిగుబడులు పెరుగుతాయి. ఎప్పుడు ఒకే పంట ఒకే భూమిలో వేయటం వలన దిగుబడులు తగ్గుతాయి, తర్వాత తెగుళ్ళు ఇలాంటివి కూడా ఎక్కువ అవుతాయి. అది మార్చాలి. ఇప్పుడు రైతుల్ని కొత్త పందాలోకి తీసుకురావటానికి పెట్టిన నాంది పథకం ఇది.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you అమ్మా శ్రావణి, వీక్షకులు.